నంద్యాల విజయ డైరీ వద్ద టెన్షన్ టెన్షన్ నలుగురు డైరీ డైరెక్టర్లతో కలిసి డైరీకి వచ్చిన భూమా జగత్ విఖ్యాత్ తనను సొసైటీ ప్రెసిడెంట్ గా డిఫాల్టర్ ఎలా చేస్తారని డైరెక్ట్ మేనేజింగ్ డైరెక్టర్ అడుగుతున్న విఖ్యాత్ విఖ్యాత్ డైరీకి రావడంతో డైరీ వద్ద భారీగా చేరుకున్న పోలీసులు భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి మాట్లాడుతూ నాపై కక్షతో నన్ను ఉద్దేశపూర్వకంగా డిఫాల్టర్ చేశారు ఈ విషయంపై కోర్టుకు వెళ్ళా కోర్టులో నాకు అనుకూలంగా తీర్పు వస్తుందనే నమ్మకం ఉంది డైరీ చైర్మన్ జగన్ డైరెక్టర్లతో క్యాంప్ రాజకీయాలు చేయడం తగదు విజయ డైరీ డైరెక్టర్లకు చైర్మన్ చెప్పినట్లు నడుచుకుంటే ఆయన చేసిన అవినీతి మీకు అంటుకుంటుంది జగత్ డైరీ అప్పు చెల్లించాల్సిన విషయం చైర్మన్ కు ఐదేళ్లకు గుర్తు రావడం ఏంటి డైరీ అప్పు విషయంపై నాకు ఎలాంటి నోటీసులు రాలేదు అని ఆయన పేర్కొన్నారు నేను కూడా రేపు చూపిస్తా సీఎంకే రాసినట్టు ఎంతసేపు అండి అవి తప్పుడు అడ్రస్కి పంపిస్తారు నో అడ్రస్ రాంగ్ అడ్రస్ అని చెప్పి రాసుకొని వెనక్కి వస్తాయి అవి నాకు నోటీసులు ఇచ్చినట్టు మీ అందరి ముందు చిత్రీకిస్తున్నారు నాకంటూ నోటీస్ వచ్చి నా ఇంటికి నోటీస్ వచ్చి నేను తీసుకోకపోయింటే నేను చక్రాంతలపల్లి నుంచి తప్పుకుంటాం జరిగింది ఈరోజు ఎండి గారు ఉన్నారని తెలుసుకొని వచ్చా ఒక బైలాస్ ప్రకారం మ్యాక్స్ సొసైటీ ప్రకారము ఒక మీటింగ్ జరగాలి అంటే ఒక బోర్డు మీటింగ్ జరగాలి అంటే ఖచ్చితంగా ప్రతి డైరెక్టర్కి నువ్వు నోటీస్ ఇచ్చి మీటింగ్ జరపాల నువ్వు చికెట్ చికెట్లో చేసుకోవడానికి ఇదేం మన తాత జాగీర్ కాదు ఒక మోడ్ నో బోర్డు నో బోర్డు మీటింగ్ పెట్టేటప్పుడు నోటీస్ ఇవ్వకుండా బోర్డు మీటింగ్ ఎలా జరిపారు నాకు అవకాశం ఇవ్వకుండా నా ఎక్స్ప్లెనేషన్ వినకుండా మీరు ఒక సొసైటీని ఎలా రద్దు చేశారు అని ప్రశ్నించడానికి వస్తే పాపం ఎండి దగ్గర కూడా ఏం సమాధానం లేవు నేను ఏం చేయగలుగుతా నా ఆఫ్టర్ ఆల్ అన్ ఎంప్లాయ్ మొత్తం చైర్మనే అంటాడు మరి చైర్మన్ ఉన్నారా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో కనిపిస్తుంది కానీ జగన్మోహన్ రెడ్డి గారు అయితే డైరీలో కనిపించట్లేదు నాకు బోర్డు మీటింగ్ పెట్టి పెట్టారు ఆ బోర్డ్ మీటింగ్కే మెరిట్స్ లేవు ఆ బోర్డు మీటింగు డైరెక్టర్లకు నోటీస్ ఇవ్వలేదు ఒకటి నాకు నోటీస్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వ తీసుకోవడం ఒకటి ఇవి ప్రాసెస్ లేకుండా డైరెక్ట్గా డిస్క్వాలిఫై చేశారు కోర్టులో వేసాము గతంలో ఇలానే జరుగుతూ కోర్టుకు వెళ్తే కోర్టుకు కూడా వాళ్ళకి ఫేవర్గా ఆర్డర్ ఇచ్చింది ఖచ్చితంగా న్యాయస్థానంకి వెళ్ళాము మాకు అనుకూలంగా తీర్పు వస్తుందని నమ్ముతున్నాము తీసుకొని వచ్చి మాట్లాడట్లేదు చైర్మన్ నిజంగా అలా ఉందంటే ఐదు సంవత్సరాలు లేని ఇష్యూ ఎందుకు ఈరోజు గుర్తొస్తుంది అంటే గత ప్రభుత్వంలో జగన్ గత సీఎంని వాడుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వాడుకొని ఎలా అయితే చైర్మన్ అయినాడో రూల్స్ అతీతంగా రెండు సంవత్సరాలు డైరెక్ట్ ప్రెసిడెంట్గా లేకుండా అవకతవకలు అన్ని ఒక యంత్రాంగమే వచ్చి పనిచేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినందుకు ఇప్పుడు నేను అవన్నీ బయటకు తీసి లాగుతానని చెప్పి ఒక భయంతో నా నోరు మోపించడానికి వీళ్ళు సొసైటీ రద్దు చేశామనుకుంటున్నారు కానీ నెంబర్ వన్ సొసైటీ రద్దు అవ్వదు కోర్టుకు వెళ్ళినందుకు నెంబర్ టూ నాకు బకాయిలు ఉన్నంటే ఇన్ని సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు వాళ్ళ ప్రభుత్వమే కదా మూడు అడుగులు ముందరికి వచ్చానని వాఫ్ బోర్డులో పెద్ద పెద్ద కేసులు వేస్తున్నాడు పోటీ అంటే చాలా పెద్ద డబ్బు ఎందుకు ఇన్ని రోజుల వరకు నోరు మెదపలేదు ఎందుకు ఈ రోజు గుర్తు వచ్చింది కోటి రూపాయలు ఇట్లా అవకతవకలు జరుగుతున్నాయి విజయ్ డైరీలో అని చెప్పి ఎవరైనా డైరెక్టర్ని వెళ్ళి ముట్టుకుంటే చాలు క్యాంపుకి లేపుతున్నారు కనీసం పోయి మాట్లాడి ఇదిగో అయ్యా ఇదిగో ఇట్లా అవకతవకలు జరుగుతున్నాయి చైర్మన్ అంటే మీరు ఉంటే మిమ్మల్ని కూడా రేపు పొద్దున ఆయన చేసిన తప్పులకి మిమ్మల్ని కూడా బొక్కలో పెడతారంటే క్యాంప్కి ఎత్తేస్తారు నువ్వు అంటే వీళ్ళ సొంత కొడుకుని పెట్టుకొని అక్కడ లాయర్గా విజయ్ డైరీ తరపు నుంచి వేస్తారు నాకు అర్థం కాకుండా నేను ఒక చూటుగా ప్రశ్నిస్తున్నాను నువ్వు చైర్మన్గా ఉండడానికి ఎందుకు రైతులు కడుతున్న డబ్బులతో రైతుల డబ్బులతో ఎందుకు నువ్వు లాయర్ ఫీజులు కట్టుకోవాలి రైతుల డబ్బులతో ఎందుకు నువ్వు క్యాంపులకి ఎత్తి డైరెక్టర్లతో జల్చాలు చేపిస్తారు మందు దాపుతారు తీర్థయాత్రలకు తిప్పుతారు ఎవరు డబ్బులు ఇవన్నీ ఎన్నిసార్ అండ్ క్యాంపులకు తిప్పుతారు నేను ఇంకోటి కూడా చాలా సూటిగా చెప్తున్నాను ఈ డైరెక్టర్లకి ఎవరైతే ఇలా క్యాంపులకి వెళ్ళి ఇలా చేస్తారు చాలా అవకతవకలు జరుగుతున్నాయి విజయ డైరీలో ఈ అవకతవకలు బయట పెడితే మీ మీ ముందరున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే ఇబ్బంది పడతారో వెనుకలు ఉన్న డైరెక్టర్లకు కూడా నేను చెప్తున్నాను ఈ అవకతవకల్లో మీకు కూడా భాగం ఉన్నట్టే భావిస్తుంది మీరు గనక ఈయనకి ఇట్లనే సపోర్ట్ చేసుకుంటూ పోతే వచ్చే రోజుల్లో మీరు కూడా ఇబ్బంది పడతారని చెప్పి లీగల్గా ఇబ్బంది పడతారని చెప్పి కూడా నేను ప్రతి ఒక్క డైరెక్టర్కి తెలియజేసుకుంటున్నాను మరి మీరు విజయ్ డైరీలో జరుగుతున్న ఎన్నో అవకతవకలు బయటికి పడతాయని చెప్పి ఒక భయంతో ఒక అభద్రత భావతో ఈరోజు ఎన్నో అన్యాయంగా అక్రమంగా మీరు కార్యక్రమాలు చేస్తున్నారు ఖచ్చితంగా ప్రతిదీ బయటికి తీస్తాము త్వరలోనే మీరు చేసే పనులకు కూడా జవాబు చెప్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను విజయ డైరీ నుంచి కొన్ని లీక్లు ఇచ్చి మీడియాకి ఒక దుష్ప్రచారం చేస్తూ నేను నా యొక్క సభ్యత్వాన్ని నా ఒక సొసైటీని రద్దు చేస్తున్నట్టు మరి సాక్షి టీవీలో స్క్రోలింగ్ రావడం కానీ సాక్షి పేపర్లో రావడం కానీ జరుగుతుంది మరి నేను ఈరోజు దాని గురించి ప్రశ్నించడానికే ఈరోజు వస్తే ఇక్కడ చైర్మన్ లేడు ఎండీ ఉన్నాడు మరి ఎండీని కూడా సూటిగా మేము ప్రశ్నించడం జరిగింది మొదటిగా మేము చూసుకుంటే నిజంగా నేను జగత్ డైరీలో భాగమై ఉండి జగత్ డైరీ నిజంగా బకాయిలు ఉండింటే ఐదు సంవత్సరాలు అయింది నేను ఈరోజు చక్రాంతులపల్లి నుంచి సొసైటీ మెంబర్గా ఉండబట్టి ఐదు సంవత్సరాల్లో గుర్తురానిది ఎందుకు ఈరోజే గుర్తొస్తుందని చెప్పి నేను సూటిగా అడుగుతున్నాను అంటే చైర్మన్ గారు ఒక రోజు ఒకరోజు లేసి అమ్మో ఈరోజు విఖ్యాత్తు డబ్బులు కట్టాలి కదా అని చెప్పి ఈరోజు సడంగానికి నిద్రలేసి గుర్తు వచ్చినట్టు ఈరోజు ఇక్కడ వ్యవస్థ పనిచేస్తుంది ఐదు సంవత్సరాలు వీళ్ళ ప్రభుత్వమే ఉండింది ఎందుకు ఏ యాక్షన్ తీసుకోలేదని చెప్పి నేను అడుగుతున్నాను మరి జగత్ డైరీకి ఒకవేళ జగత్ డైరీలో నేను భాగము రెండే రెండు అలిగేషన్స్ చేస్తున్నారు నా మీద రెండు అలిగేషన్స్ ఒకటి నేను జగత్ డైరీలో భాగమై ఉండి ఇంకొక జ విజయ్ డైరీలో నేను ఉత్పత్తి చేయడానికి నేను అర్హుని కాదు అని చెప్పి ఒక పాయింట్ చెప్తున్నారు మరి ఈరోజు ఈ చైర్మన్కి బాగా తెలుసు జగత్ డైరీ అని ఒక సంస్థ కోవిడ్కి ముందే మనం మూసేయడం జరిగింది ఆ రోజు ఇదే చైర్మన్ ఆలగడ్డకు వచ్చి మూడు అడుగులు మూడు అడుగులు వకీఫ్ బోర్డులోకి మేము ఎంటర్ అయ్యాము అని చెప్పి ఎన్నో కేసులు పెట్టినాడు జగత్ డైరీ మీద ఈ ప్రభుత్వంలో ఈ యొక్క విధానంలో ఈ ప్రభుత్వం నడిచే తీరులో వ్యాపారం నడపలేదని చెప్పి మాకు అర్థమయ్యి కోవిడ్ ముందే జగత్ డైరీ అని ఒక సంస్థని మూసేయడం చేయడం జరిగింది దాని తర్వాతే చక్రవాంతులపల్లి సొసైటీకి నేను ఎన్నుకోబడడం జరిగింది మరి ఒక పక్క జగడ్ డైరీలో జగద్ డైరీ మూసుకున్న తర్వాతే నేను చక్రవంతుల పల్లికి వచ్చాను ఇంకొక ఇంకో మాట ఏం మాట్లాడుతున్నారు నేను జగట్ డైరీ నుంచి బకాయిలు ఉన్నాను చెప్పి ఐదు సంవత్సరాలు అవుతుంది ఇప్పటి వరకు నాకు ఒక నోటీస్ ఇవ్వలేదు ఈరోజు నోటీస్ ఇవ్వడమే కాకుండా ఒక ఆధారం కూడా చూపించట్లేదు నేను బకాయిలు ఉన్నానని చెప్పి ఎవరైనా ఒక సొసైటీని టర్మినేట్ చేయాలంటే ఏం చేయాలంటే ఆధారాలు చూపియాలా లేదా ఇదిగో నువ్వు జగట్ డైరీలో ఉన్నావు ఇదిగో ఇది నీ పార్ట్నర్షిప్ డీడ్ నువ్వు ఈ రకంగా పార్ట్నర్గా ఉన్నావు ఇదిగో నీకు ఇచ్చిన బ్యాంక్ స్టేట్మెంట్ ఇదిగో అని చెప్పి ఆధారాలు ముందర చూపించి మాట్లాడాలి నా ప్రకారంగా నాకు ఐదు సంవత్సరాలు ఒక్క నోటీస్ రాలేదు ఇప్పుడు కూడా ఏదో చెప్తున్నారు నాకు నోటీసులు ఇచ్చే నేను తీసుకోవట్లేదు అని చెప్పి నిరూపించమని చెప్పండి నేను చక్రాంతులపల్లిని వదిలేస్తా నాకు ఇప్పటి వరకు నోటీస్ నాకు అంది నేను దానికి జవాబు చెప్పట్లేదు అని చెప్తే నేను చక్రాంతులపల్లి నుంచి నేనే రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోతాను నాకు ఇప్పటి వరకు ఒక నోటీస్ ఇవ్వలేదు నువ్వు పలానా బాకీ ఉన్నావు అని చెప్పి నాకు ఈ ఐదు సంవత్సరాలు ఎవరు చెప్పలేదు ఈరోజు కొత్తగా ఐదు సంవత్సరాలు అన్నీ గుర్తొచ్చి ఈరోజు కావాల్సి కానీ నిజంగా వీళ్ళకి రైట్ ఉండింటే నిజంగా జగత్ డైరీ అఫీషియల్గా వీళ్ళకి ప్రూఫ్స్ ఉండింటి డిస్క్వాలిఫై చేసి ఉంటే ఎందుకు బోర్డు మీటింగ్ చీకట్లో నడిపాడని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను ఈరోజు ఎంత అడ్డంగా అంటే నలుగురు డైరెక్టర్లు నా పక్క ఉన్నారని చెప్పి ఒక్క డైరెక్టర్కి నోటీస్ ఇవ్వకుండా ఈరోజు ఒక బోర్డు మీటింగ్ పెట్టారు ఒక బోర్డు మీటింగ్ విజయ్ డైరీ తరఫు నుంచి ఒక బోర్డు మీటింగ్ జరగాలంటే ఎక్కడ జరగాలి జరిగితే నంజల్ డైరీలో జరగాలి లేకపోతే కర్నూలు డైరీలో జరగాలి కానీ ఎక్కడ జరుగుతుంది తెలుసా చైర్మన్ గారు ఇంట్లో బోర్డు మీటింగ్ పెట్టుకుంటారు నిజంగా ఒకవేళ మీరు కరెక్ట్ మీకు చిత్తశుద్ధితో మేము అంతా చేశామంటే ఎందుకు నా డైరెక్టర్లకి నోటీస్ తీకుండా మీరు మీటింగ్లు పెట్టారు ఎందుకు డైరీలో కాకుండా వెళ్ళి మీరు చీకటి రహస్యంగా వెళ్ళి మీ ఇంట్లో ఎందుకు మరి బోర్డు మీటింగ్ పెట్టారని చెప్పి కూడా నేను చోటుగా ప్రశ్నిస్తున్నాను ఒక సొసైటీని రద్దు చేయడం అంత అంత సులభమా నాకు నోటీసులు ఇవ్వాలి నేను జవాబు చెప్పుకోవాలి నా బాధ ఏంటో నేను చెప్పుకున్న తర్వాత ఆ కమిటీ నిర్ణయించవచ్చు మరి నేను అన్నహరోనా అర్హున్నా అని మరి ఇవేవి లేకుండా డైరెక్ట్గా ఆయన వస్తాడంట చీకట్లో మీటింగ్లు పెడతాడంట రద్దు చేస్తాడంట ఇది కోర్టుకి వెళ్తే రెండు రోజులు కూడా బాధ సింగిల్ హియరింగ్లో స్టే వస్తుంది ఆ ప్రకారంగానే నేను కోర్టుకి వెళ్ళాను ఖచ్చితంగా కోర్టులో కూడా మాకు మాకు అనుకూలంగానే ఆర్డర్ వస్తుందని చెప్పి కూడా మేము ఈరోజు నమ్ముతున్నాము నీకు నా పైన కోపం ఉంటే నాపైన తీర్చుకో నేను చైర్మన్ అవుతాను నేను పైకి వస్తానో అబద్ధత భావం నీకుంటే నా పైన తీర్చుకోవాలి కానీ చక్రాంతుల పల్లె సొసైటీని రద్దు చేసి అక్కడ ఉన్న రైతులను ఇబ్బంది పెట్టడం ఏంటి నీకు ఏమన్నా ఇబ్బంది ఉంటే నా మెంబర్షిప్ క్యాన్సిల్ చేసుకున్నా సభ్యత్వం తీసేయండి అంతేకాని చక్రాంతులు